రక్తహీనత నివారణ చర్యల్లో విఫలమైనందుకు ఏఎన్ఎంలపై వైద్య ఆరోగ్య శాఖ కూడా జలిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను మంది ఏఎన్ఎంలను సస్పెండ్ చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో అనకాపల్లిలోని ఆసుపత్రి ఎదుట ఏఎన్ఎంలు నిరసనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా ఏఎన్ఎంలను సస్పెండ్ చేసిందన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వైద్య శాఖ ఉన్నతాధికారులు పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. నిర్దాక్షిణ్యంగా ఏఎన్ఎంలపై చర్యలు తీసుకోవడం దారుణమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏఎన్ఎంలను తిరిగి విధుల్లోకి తీసుకోకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని సిఐటియు నేతలు, ఏఎన్ఎం సంఘాల నాయకులు స్పష్టం చేశారు.
ఒక ఏఎన్ఎం హెచ్బి మీటర్లు డ్రాస్టిక్ తోటి, హెచ్బి మీటర్ల తేడాలతోటి ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా పదిహేను మంది ఉద్యోగులు, మహిళా ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది కేవలం ఇది ఏ తప్పిదం కాదు, ఆమె తప్పిదం కూడా కాదు, కానే కాదు. ఎందుకంటే ఎవరు కూడా హెచ్బి మీటర్లు నాసిరకమైన హెచ్బి మీటర్లు ఇచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రికార్డు వస్తూ ఉంది. ఈ రోజు ఒక రికార్డు ఉంటే రేపు ఒక రికార్డు, రేపు ఎల్లుండి ఒక రికార్డు, ఒకే మనిషికి ఇట్లాంటి రికార్డుల తాలూకా హెచ్బి మీటర్లు వచ్చి ఈ రికార్డుల తేడాలతోటి మాత్రం అత్యంత దుర్మార్గంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ పదిహేను మంది మీద సస్పెండ్ చేయడం అత్యంత దుర్మార్గం. అందుకనే మేము దీన్ని కలిసి యునైటెడ్ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము డెలిగేషన్కి డిఎంహెచ్ని కలిసాము. డాక్టర్ హేమంత్ గారిని కలిసిన వెంటనే ఆయన ఏంటంటే సానుకూలంగా స్పందించాడు. ఈయన ఇక్కడ ప్రాబ్లం హెచ్బిలో తేడాలు ఉన్నాయని చెప్పేసి నేను కూడా రాస్తాను, ఒక ఫేవరబుల్గా రాస్తానని చెప్పేసి, ఒక పాజిటివ్ అంశంతో రాస్తానని చెప్పేసి సస్పెన్షన్ ఎత్తడానికి మాత్రం అంగీకారం తెలిపారు. దీని మీద ఈ జిల్లా ఇది రాష్ట్ర వ్యాప్త సమస్య, ఇది అవసరమైతే మేము ఈ సమస్య మాత్రం పరిష్కరించకపోతే మాత్రం మేమందరం మహిళా ఉద్యోగులందరినీ ఖచ్చితంగా తీసుకుని దశల వారీగా పోరాటం చేసైనా సరే ఖచ్చితంగా ఆ స్ప సస్పెన్షన్స్ వెనక్కి తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అట్లాగే ఇతర డిమాండ్ల మీద ఏవైతే ఉన్నాయో ఇతర డిపార్ట్మెంట్లు ఆఫీసర్ల తాలూకు అజమాయిషీ ఎక్కువ అవుతుంది. ఈరోజు ఐసిడి ఎండిఓ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ ప్రతిదీ ఈ కులగణన సర్వే అని చెప్పడం కానీ ఇతరత్ర ఏ సర్వేలైనా సరే ఆ సర్వేల పేరు మీద వాలంటీర్లతోటి వీళ్ళు ఏఎన్ఎంలో నిద్రలు మాని రాత్రులు కొంతమంది పెయింట్ అయిపోయే పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు పని వర్క్ కాకుండా వీళ్ళకి పని కాకుండా జాబ్ చార్ట్ లేని పనులన్నీ కూడా ఇతర అంశాల పనులన్నీ నేను చేర్పించి ఇతర మొత్తం వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న మహిళా ఉద్యోగులు అందరినీ అందరి ఏఎన్ఎంలని కూడా బాగా ఒత్తిడికి గురి చేసే పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. ప్రతి మహిళ కూడా ఒక మానసికమైన ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. అట్లాగే అట్లాగే ఏవైతే ఉన్నాయో ఈ ఏఎన్ఎం గ్రేడ్ త్రీ ఉన్న వాళ్ళందరూ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్. ఈ రెగ్యులర్ ఉద్యోగుల మాదిరి G O number one nought one ప్రకారంగా కిట్ క్యా కిట్ క్యారియర్ అలవెన్స్ కానీ, తర్వాత రేషన్ అలవెన్స్లు కానీ, అడిషనల్ హెచ్ఆర్ఏ కానీ మొత్తం ఇవన్నీ కూడా అలవెన్స్లు అన్నీ వర్తించమని చెప్పేసి చెప్పాం. ఈ డిమాండ్ల మీద మేము డిమాండ్ ఇచ్చిన కలిస్తే డిమాండ్ ఇచ్చాం, గవర్నమెంట్కి ఫేవరబుల్గా సానుకూలంగా స్పందించి రాస్తానని చెప్పేసి చెప్పారు. ఈ సమస్యగాని పరిష్కారం కాకపోతే మాత్రం మేము భవిష్యత్ ఆందోళనకి గురి అవుతామని చెప్పి భవిష్యత్ ఆందోళన మేము వెళ్తామని చెప్పేసి మీ
గారు అన్నది అంటే మేము మాది డైరెక్ట్గా సస్పెండ్ డైరెక్ట్గా సస్పెన్షన్ ఆర్డర్ మీకు నివాస్ గారి దగ్గర నుండి కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ నుండి వచ్చింది కాబట్టి ఇది నాకేమీ ఇక్కడ నాకు ఇది లేదు, అంటే మేమన్నా మీ పరిధిలో లేదు, కానీ మీరు ఫేవర్గా మీరు మళ్ళీ ఎంక్వైరీ వారం రోజులు చేయమన్నారు కాబట్టి అది మీరు పూర్వాపరాలు తెలియజేసి ఫేవర్గా మీరు రాస్తే మేము అక్కడ మాట్లాడుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి నేను ఇస్తాను అని కూడా చెప్పడం జరిగింది.